సో హాయ్ అందరికీ. సో ఈ వీడియోలో ఏంటనంటే అసలు ఈ kadiyam ఏంటిది, అసలు ఈ kadiyam వల్ల లాభం ఏంది, ఈ kadiyam ఎందుకు వేసుకుంటారు, సవారీ వచ్చే వాళ్ళు వేసుకుంటారా లేకపోతే రాని వాళ్ళు కూడా వేసుకుంటారా, సో దీనివల్ల మనకు యూజ్ ఏంది, అసలు ఇది ఎక్కడుంది అని దీని ఫుల్ డీటెయిల్స్ అనేది నేను ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. సో ఏంటనంటే మీ అందరికి కూడా తెలుసు, సో నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకంటే నా ఛానల్ చూసే వాళ్ళకి తెలుసు నేను రేగోడ్లో వెళ్ళడము. సో రేగోడ్ స్టోరీ అంతా కూడా మీకు ఐడియా ఉంటుంది. సో ఎట్లా ఏంటిది అసలు అక్కడ జరిగింది అంటే, రేగోడ్ జనరల్గా sawwarlu చేయడానికి అంటే pirilu చేయడానికి కానీ, సో అందులో yantram పెట్టడం కానీ, సవారి అంటే నింపడం కానీ, అంటే prana prathista చేయడం కానీ చాలా ఫేమస్. సో అక్కడ ఏంటంటే సవారి వచ్చే వాళ్ళకి కూడా అందరికీ కూడా ఈ యొక్క యంత్రం గల కడియమ్స్ అంటే ఒక kadiyam చేసి దాంట్లో ఆయత కొడతారు అన్నట్టు. సో ఆ ఉర్దూ ఆయత కొట్టేసి అక్కడ అందరూ కూడా వేసుకోవడం జరుగుతుంది. అది వెనకటి నుండి వస్తున్నటువంటి ఆయత అది. సో వాళ్ళు వెనకటి నుండి వచ్చేటువంటిది వాళ్ళు యూజ్ చేసుకుంటూ అంతే వాళ్ళ తరతరాలు ఎప్పుడో వంద సంవత్సరాల నుంచి అక్కడ ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఆ prana prathista yantra balam ఉంది కాబట్టి సో అట్లాంటి ఆయతలు వాళ్ళు kadiyam మీద వేసుకొని చేసుకోవడం జరుగుతుంది. మేము ఫస్ట్ వెళ్ళినప్పుడు మాకు కూడా తెలియదు. సో అక్కడ అందరూ వేసుకుంటే మేము చూసి అన్న ఇది ఏంటిది అని వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. సో ఈ kadiyam అనేది ఎందుకు వేసుకుంటారు అని అంటే, ఫస్ట్ ఈ kadiyam అనేది జనరల్గా టూ టైప్స్ ఉంటుంది. ఒకటేమో సవారు వచ్చే వాళ్ళు వేసుకుంటారు, సవారు రాని వాళ్ళు వేసుకుంటారు. ఈ మనం ముందుగా మాట్లాడుకుందాం, ఈ సవారు వాళ్ళు వచ్చే వాళ్ళు ఎందుకు వేసుకుంటారు అని అంటే యాజ్ ఏ ప్రొటెక్షన్ కోసం. ఇప్పుడు మనము పండగ టైంలో చాలా చేస్తూ ఉంటాం, తిరుగుతూ ఉంటాం, ఎగురుతూ ఉంటాం, దూకుతూ ఉంటాం, కొన్ని పనులు చేస్తూ ఉంటాం. సో సవారు వేసుకొని తిరగడం కానీ అదంతా చేసినప్పుడు సో మనం చేసేటువంటి పనులు మంచిగా ఉంటాయి, చెడు ఉంటాయి. అంటే మనం చేసే తీయడం కానీ ఇట్లా ఇట్లా అంటే అన్నీ కూడా ఉంటాయి. మనం చేసే కొన్ని కార్యక్రమాలు, సో తిరగడం కానీ, సో అందరు కూడా మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది చెడు వాళ్ళు ఉంటారు. సో వాళ్ళ నుండి మనకు ఆ టైంలో ఆఫ్టర్ కూడా ఏం కాకుండా మనము ఈ kadiyam అనేది వేసుకోవడం జరుగుతుంది. అండ్ ఆల్సో ఈ kadiyam వల్ల అంటే మేము ఎక్స్పీరియ ఎక్స్ ఎక్స్పీరియన్స్ అయిందని ఏంటిదని అంటే, సో కొద్దిగా మనకు సవారీ ఉన్నటువంటి శక్తి అనేది కూడా మనకు కొద్దిగా ఇంక్రీజ్, కొద్దిగానే ఇంక్రీజ్ అవుతుంది. సో మొత్తము మారిపోతాం మనం వేసుకోగానే అన్న థాట్ అయితే ఉండదు. అండ్ ఆల్సో మళ్ళీ ఈ యొక్క వేసుకుంటే సవారు వస్తుందా బ్రదర్, పీరియడ్ సవారు వస్తుందా అని అంటే, సో అలా రాదు, వేసుకుంటే రాదు. కాకపోతే వన్న వాళ్ళకి మాత్రం ఇది ప్రొటెక్షన్ ఇస్తుంది, కొద్దిగా శక్తి అనేది ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది. సో ఇది మనకు స్టోరీ. అండ్ దీన్ని ఎప్పుడు వేసుకుంటారు అని అంటే జనరల్గా మనం ఎప్పటికీ వేసుకోవచ్చు. కాకపోతే కొంతమంది బయట స్టూడెంట్స్ ఉంటారు, కొంతమంది కొన్ని వర్క్ చేసుకుంటే వాళ్ళు ఉంటారు కాబట్టి సో మనము రెగ్యులర్గా అయితే వేసుకునే వాళ్ళు ఓన్లీ పండగ టైంలో ఫస్ట్ టైంలో వేసుకోవడం అయితే జరుగుతుంది. అయితే ఈ లోపల కొట్టేటువంటి ఆయత్ అనేది ఏంటిది బ్రో, ఇది ఆయతల్ కుర్సీయా సంథింగ్ అని అంటే, అది ఆయతల్ కుర్సీ అయితే కాదు. ఎందుకంటే నేను అక్కడ చూసా కాబట్టి నాకు క్లారిటీగా తెలుసు, అది ఆయతల్ కుర్సీ కాదు. వేరే వాళ్ళ వెనక నుండి అది నేను కూడా చదవడానికి ట్రై చేసిన కానీ నా వల్ల కూడా కాలే. సో అది డిఫరెంట్ ఎప్పుడు నేను ఎక్కడ చూడనటువంటి ఆయత అది. సో నా ప్రత్యక్షంగా వీళ్ళు కొట్టడము నేను అంటే రాయడం నేను చూసా కాబట్టి చెప్తున్నా. సో కొంతమంది వెళ్ళలేము కదా బ్రదర్ మాకు ఎట్లా అని అంటే, సో దానికోసం మేము ఏం చేసినామంటే ప్రీవియస్గా కొన్ని చేపించేసి అంటే ఆర్డర్ లాగా తీసుకొని, సో అక్కడికి ఎవరైతే వెళ్ళని వారు ఉంటారో వెళ్తే చేపించుకోవడం ఓకే, అక్కడ పోయి చేపించుకొని తీసుకొచ్చుకుంటే బెటరే. కాకపోతే ఎవరైతే వెళ్ళని వాళ్ళు ఉంటారో సో వాళ్ళ కోసం మా ఛానల్ నుండి వాళ్ళకు ఒక అందిద్దాము. అంటే మాకు చాలామంది ఆంధ్ర వాళ్ళు ఉంటారు కాబట్టి, అంటే సబ్స్క్రైబర్స్ వాళ్ళు అన్న మాకు ఇట్లా మేము రాలేము తీసుకొస్తారా అని అంటే, సో ఏదైనా హెల్ప్ చేద్దామన్న థాట్లో మేము రెగ్యులర్గా వెళ్తాము, వెళ్ళే పని కూడా ఉంది. సో మేము ఒక ఆర్డర్ లాగా తీసుకుంటాము. ఆర్డర్ లాగా అంటే మాకు ముందు అమౌంట్ సెండ్ చేస్తే, అంటే నేను నా నెంబర్ ఇస్తాను, కింద నా డిస్క్రిప్షన్ నెంబర్ ఉంటుంది, నాకు అమౌంట్ సెండ్ చేస్తే నేను ఒక లీస్ట్ రాసుకొని మీకు పండగ లోపు నేను సెండ్ చేయడం జరుగుతుంది. రీసెంట్గా వెళ్ళాను, మళ్ళీ పండగ ముందు బక్రీద్ అయిపోయిన తర్వాత రేగోడు వెళ్ళి అక్కడ kadiyam అనేది చేపించి దాంట్లో ఆయత కొట్టి అనేది మీకు పంపించడం జరుగుతుంది. సో పంపించినాక కూడా సో ఎలా వేసుకోవాలి, దాని యొక్క ఎట్లా ఉండాలి, దాని వల్ల యూజ్ ఏందనేది కూడా మీకు క్లారిటీగా నేను మళ్ళీ ఫోన్ చేయడం అనేది చెప్పడం అయితే జరుగుతుంది. సో వాయిస్ మెసేజ్ అయినా సంథింగ్ ఏదైనా. సో కింద అయితే నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీకు ఎవరికైనా కావాలనుకుంటే, మీకు నీడ్ అనుకుంటే, ఒక మాకు ఉంది మేము రాలేం బ్రదర్, సో మాకు కావాలి అనుకుంటే మాత్రం మీరు దానికి కాంటాక్ట్ అయితే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెడితే నేను దానికి డీటెయిల్స్ ఇస్తాను. సో అమౌంట్ ఎంత బ్రదర్, ఎంత అవుతుంది, చాలా అవుతుందా అని అంటే ఏం లేదు బ్రదర్. యాజ్ వెండి అని అంటే ఇప్పుడు మనం ఎంత వెండి తీసుకుంటాం జనరల్గా, ఇప్పుడు తులానికి ఇంత అని ఉంటుంది కదా, సో అంతే, అంతకంటే ఎక్కువ ఏమి ఉండదు. కాకపోతే మేము కొద్దిగా ఛార్జ్ చేస్తాము, అంటే అక్కడ ఇవ్వడం కానీ మా అలవెన్సెస్ కానీ ఆ మేకింగ్ ఛార్జెస్ కానీ. సో అది మేము ఎంత కూడా ఉండదు, మా అంటే ఒక థౌజండ్ వరకు ఉంటుంది, థౌజండ్ లోపు ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఉండదు. సో ఇది ప్రాసెస్. సో నేను మేము మేము చేయించుకొచ్చుకున్నదంటే ఇట్లా కొంతమందికి సెండ్ చేయడం జరిగింది మా రిలేటివ్స్ అట్లా వాళ్ళకి. అండ్ కొంతమంది ప్రీవియస్గా మేము ఉన్న ప్రా ఓల్డ్ వీడియోలో ఉంటాయి చూసారా, సో ఒకటి రెండు ఒక ఫైవ్ దాకా మేము సెండ్ చేయడం జరిగింది. సో ఇట్లా అంటే నార్మల్గా సెండ్ చేయకుండా పోస్ట్లో పంపిస్తే అంతా మనకి పట్టుకునేటప్పుడు కానీ కింద అట్లా ఇస్తారని ఈ యొక్క నక్షలు ఉంటాయి కదా జనరల్గా, మనం తావీజ్ పేపర్స్ అంటాము. సో వాటిలలో మేము ప్యాక్ చేయడం అని జరిగింది, ప్యాక్ చేసి సెండ్ చేయడం అయితే జరిగింది. సో ఇట్లా మేము చేసి అయితే సెండ్ చేసాము ఒక ఫైవ్ ఆర్డర్స్ అట్లా. ఆర్డర్స్ అని అంటే ఇక మాకు తెలిసిన వాళ్ళు కొద్దిగా మంచి వాళ్ళకి. సో ఇట్లా మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం మీరు మాకు కాంటాక్ట్ అయ్యి, ఒకవేళ మీకు నీడ్ అయితేనే మీకు నీడ్ అయితేనే మీరు వెళ్ళలేము మాకు పంపించండి బ్రదర్ అని అంటే మీరు ముందే సెండ్ చేస్తే మేము అనేది రాసుకొని మేము మీ moharram టైం వరకు మీకు అందిస్తుంది. సో ఇక్కడ వీడియో చూడండి. సో ఇది ఆయత ఒకసారి చదివితే చదువుకోవచ్చు మీరు. సో నేను వీడియో తీయడం జరిగింది, ఒకసారి చూడండి క్లారిటీగా ఆ యొక్క ఆయత అనేది ఎలా ఉందనేది. సో అక్కడ sawwarlu చేయడం, అక్కడ ఫొటోస్ ఇవన్నీ కూడా నేను సేకరించడం జరిగింది. సో ఇది ప్రాసెస్. ఒకవేళ మీకు కావాలనుకుంటే మీరు మాత్రం ఆర్డర్ తీసి తెప్పించుకోవచ్చు. సో దాన్ని వేసుకున్నప్పుడు మనకి ఏదన్నా కొత్తగా వస్తుందా బ్రదర్ అంటే రాదు, కన్ఫామ్గా వస్తుంది. వస్తా వేసుకుంటే వస్తుంది అన్న థాట్ అయితే మర్చిపోండి. సో అది మన ప్రొటెక్షన్ కోసం, హెవీగా మనకు ప్రొటెక్షన్ ఇస్తుంది. సో అక్కడ అందరు కూడా యూజ్ చేస్తున్నారు ఆ లోకల్ ఒక కాబట్టి మేము అందరికీ అందించాలన్న ఒక థాట్లో మాత్రమే మేము ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉండుంటే ఆల్రెడీ మేము సెండ్ చేసాం, మేము ఫేకా మేము అమౌంట్ ముందే ఇయ్యము, డా క్యాష్ ఆన్ డెలివరీ చేయండి అని అంటే బ్రదర్ మేమేం ఉన్నోళ్ళం కాదు, మాకు అంత లేదు. సో మాకు సెండ్ చేస్తే కన్ఫామ్గా మీకు పండగకు ముందే ఒక టెన్ డేస్ ముందే మీకు వచ్చేలాగా మేము చేయడం జరుగుతుంది. ఇదివరకు నేను పంపించిన అన్నీ కూడా ఇక్కడ మీకు అవుపడుతూనే ఉన్నాయి చూడండి ఒకసారి. సో ఇది ఓవరాల్ వీడియో. సో ఇలా ఉంటుంది. మీకు ఒకవేళ నీడ్ అనుకుంటే మాకు కావాలి అనుకుంటే మాత్రం మేము సెండ్ చేస్తాము. సో అలా ఆయత్ మాత్రం ఆయుధాల కుర్సీ అయితే కాదు బ్రదర్. సో ఆయుధాల కుర్సీ అని మీరైతే ఫిక్స్ కాకండి, ఎందుకంటే నేను నా దగ్గర ఉంది, నేను కూడా చెక్ చేశాను. ఆయుధాల కుర్సీ ఉర్దూలో మన అరబ్బీలో ఉంటుంది. సో ఉర్దూ కూడా ఉంటుంది కానీ అదైతే ఆయుధాల కుర్సీ కన్ఫామ్గా కాదు. సో నేను ఇట్లా మేము ప్యాక్ చేయడం జరిగింది. సో ఎలా ప్యాక్ చేసాము, ఎలా సెండ్ చేసాము వీడియో అనేది చూడండి ఒకసారి. సో ఇలా ప్యాక్ చేసేసి అంటే మంచిగా నీట్గా ఆ తావీస్ పేపర్స్ తర్వాత కూడా యూజ్ అవుతాయి. మళ్ళీ లామినేషన్ చేసి మాస్టర్ ఖాన్లో కానీ ఆ ఇంటికి కానీ వేసుకోవచ్చు. ఒక ఫోర్ ఫైవ్ పేపర్స్ తోటి ప్యాక్ చేసి ఎన్వలప్ చేసేసి అది ఒక ఎన్వలప్ మీద రాయడం జరిగింది. అంటే వాళ్ళ అడ్రస్ ఇట్లా రాసేసి నీట్గా స్పీడ్ పోస్ట్ స్పీడ్ పోస్ట్ అని అంటే within three four days three four డేస్లో మీకు వచ్చేస్తుంది. సో ఇలా అయితే చేయడం జరిగింది. ఒకసారి చే చెప్దాము ఎలా చేసాము అనేది. అయితే ఇదివరకు అందరికీ రీచ్ అయిపోయింది. మేము చేసిన ఒక ఫైవ్ ఆర్డర్స్ కూడా అందరికి రీచ్ అయిన తర్వాతనే మేము మళ్ళీ ఈ యొక్క వీడియోస్ చేస్తాము. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో దానికోసం చేద్దాంలే మళ్ళీ ఒకసారి అనుకున్న థాట్లో వీడియోని అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇది స్పీడ్ పోస్ట్ మేము బాదుల్లా బాయ్ అని ఒక బ్రదర్కి అయితే సెండ్ చేయడం జరిగింది. సో అది ఎన్వలప్ అని చెప్పడం జరిగింది.
సో టోటల్ వీడియో ఇది. సో మీకు ఏమైనా ఆర్డర్ కావాలనుకుంటే కింద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఓన్లీ ఫర్ వాట్సాప్, కాల్ చేస్తే అయితే కాదు, ఓన్లీ దీనికోసం వాట్సాప్ కోసం తీసుకోవడం జరిగింది. సో దానికైతే మెసేజ్ చేసేసి మీరు కావాలనుకున్న అమౌంట్ పే చేసేసి నేమ్ అయితే రాపించుకోండి. Thank you so much for this video.